ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఆధ్యాత్మిక సాధనలో రమణ తత్వ సాధనలో లేకపోతే అంటే this first step. మొదటి పాఠం ఒకటి ఉంది, అదే చివరి పాఠం కూడా అవుతుంది అని చెప్పారు. మొదటి పాఠం ఏంటంటే భగవాన్ శ్రీ రమణ శ్రీ నేను అనే గ్రంథంలో వచ్చినటువంటి నేను ఎవరు అనే ప్రశ్నకి సమాధానంగా చెప్పారు. నేను ప్రాణం, మన దేహం కాదు, ప్రాణం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు అని, అజ్ఞానం కాదు. నిజానికి అదే మొదటి పాఠం. ఆ మొదటి స్టేజి ఫస్ట్ స్టెప్ పూర్తి కాకుండా మనం తర్వాత ముందుకు పోవడం కానీ లోతులోకి పోవడం కానీ అది కుదరని విషయం. అంటే నేను ఈ దేహమును కాదు అనేటటువంటి అంశము అది అనుభవంలో తెచ్చుకోవటమే ప్రతి సాధకుడు మొట్టమొదటిగా చేయాల్సిన పని. అందులో భాగంగా నేను దేహానికి సాక్షిని అనేటటువంటి మాట ముఖ్యమైనది. స్టెప్ బై స్టెప్ పోవాలి కనుక వేదాంత డిండిమము అనేటటువంటి గ్రంథంలో శంకరాచార్యుల వారు కొన్ని శ్లోకాలు రాశారు. అందులో నాహం దేహో అహం దేహి దేహ సాక్షి నిశ్చయాత్ అని జన్మ మృత్యు ప్రహీనోదం అని ఒకటి చెప్పారు. అట్లాగా మనస్సు, బుద్ధి, శరీరము, మనస్సు, శరీరము, ప్రాణము, మనస్సు, బుద్ధి, అజ్ఞానము ఇవన్నీ నేను కాదు అని ఆ శ్లోకాన్ని రాసి చివరిగా వారు అన్నారు, నేను దేహం కాదని దృఢంగా ఎవరైతే నిశ్చయపూర్వకంగా అనుభూతికి తెచ్చుకుంటారో, అనుభవానికి తెచ్చుకుంటారో వాళ్ళు ముక్తులు అని చెప్పారు. అంత ప్రాముఖ్యం ఈ ఒక్క విషయానికి ఉన్నది.
మనం ఎన్ని గ్రంథాలు చదివినా, talks, day by day Bhagavan, Ramanashrama లేఖలు, రమణ గ్రంథమాల, గురు బాచోక్వై ఇత్యాదులన్నీ కూడా క్షుణ్ణంగా చదివినా ఇంకా మన యొక్క అప్రస్థానత్రయం, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత, రామాయణ, భారత ఇవన్నీ ఎంత చదివినప్పటికీ కూడా ఇంటలెక్చువల్ నాలెడ్జ్ పెరుగుతుంది, బుద్ధిపరమైనటువంటి విజ్ఞానం పెరుగుతుంది. కానీ ఆచరణలో నేను దేహాన్ని కాదు అనేటటువంటి విషయము ఉండదు. అది బుద్ధి వరకే పరిమితమై ఉంటుంది. అందుచేత భగవాన్ మొదటి నేనెవడనే గ్రంథంలో నేను నెలలోనే ప్రశ్నకి చెప్పిన సమాధానంలో ఏదైతే చెప్పారో దాన్ని విశదీకరించుకోవడమే ఇందులో ఇప్పుడు నేను చదవబోయేటటువంటి గేయంలో ఉన్న అంశములు. ఈ గేయం దేహం నాహం అనేటటువంటి పేరుతో రాసిన గేయము. ఇది నేను దేహము కాదు అనేటటువంటి, దేహానికి నేను సాక్షిని అనేటటువంటి విషయం ఏదైతే ఉందో, నేను ఎవరనేటటువంటి గ్రంథంలో మొట్టమొదటి ప్రశ్నకు సమాధానంగా చెప్పినటువంటి విషయము, వేదాంత డిండిమల్లో శంకరాచార్య వారు చెప్పినటువంటి విషయము, ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని వ్రాసినటువంటి దేహం నాహం అనే పేరుతో ఉన్నటువంటి ఒక గేయాన్ని రోజుగా చదివి వినిపిస్తాను. నేను దేహము కాదు, దేహసాక్షిని నేను. నాకు పుంస్త్వము లేదు, స్త్రీత్వము లేదు. నేను ఎప్పుడైతే ఈ దేహాన్ని కాదనుకుంటానో అప్పుడు నేను పురుషుణ్ణి అని కానీ స్త్రీ అని కానీ అనుకునే అవకాశం లేదు. ఇట్లాగే మిగతావన్నీ కూడా. నేను దేహము కాదు, దేహసాక్షిని నేను. నాకు బాల్యం లేదు, వార్ధక్యం లేదు. నేను దేహము కాదు, దేహసాక్షిని నేను. నాకు ఆధియు లేదు, వ్యాధియు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను. నాకు పెరుగుట లేదు, తరుగుట లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను. నాకు ఆదియు లేదు, అంతము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను. నాకు రాకయు లేదు, పోకయు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను. నాకు గతమును లేదు, అనాగతము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను. నాకు కులమును లేదు, కులమును లేదు, గోత్రము లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను. నాకు వర్ణము లేదు, ఆశ్రమము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను. నాకు స్నానము లేదు, పానము లేదు.
నేను దేహం కాదు, దేహ సాక్షి నేను, నాకు మెలకువ లేదు, నిద్ర లేదు. నేను దేహం కాదు, దేహ సాక్షి నేను, నాకు కర్మేంద్రియములు లేవు, జ్ఞానేంద్రియములు లేవు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు ఉచ్ఛ్వాసము లేదు, నిశ్వాసమును లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు ఆకలి లేదు, దప్పిక లేదు. ఇలాగే సాగుతుంటుంది. ఇందులో నేను దేహము కాదు అనేటటువంటి అంశాన్ని అనుభూతికి తెచ్చుకోవడానికి కావాల్సినటువంటి మ్యాటర్ ఇందులో ఉంది కనుక కంటిన్యూ చేస్తున్నాను. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు భార్య లేదు, పుత్రుడు లేరు. మనకు అనుభవంలో లేకపోవచ్చును, కానీ అనుభవంలో ఉన్నట్టుగా భావించి మనం వీటిని స్మరిస్తూ ఉంటాం. దీనికి ఎందుకు కారణం ఏమిటంటే, మనం కాదు రత్నాకరుడు అనేటటువంటి దోపిడీ దొంగ, దారి దోపిడీ వాడు అడవి దొంగ తన అనుభవంలో లేనటువంటి రాముణ్ణి రామనామం చేత, అనుభవంలో లేనటువంటి రాముడు, రత్నాకరుడికి రాముడు అంతకుముందు తెలియదు, రామ శబ్దం మనకి అర్థం కూడా తెలియదు. రామ రామ అని పురస్కారం చేసిన తర్వాత రామ సాక్షాత్కారం అయింది, రత్నాకరుడు వాల్మీకి అయినాడు. అటువంటిది మనం నిజంగా వాస్తవంగా ఆత్మస్వరూపంలో అయ్యుండి మరపుకు లోనై నేను దేహం అనుకుంటున్నాను కనుక నేను దేహమును కాదు, దేహమును సాక్షిని అని అనుకోవడం ద్వారా మనం మర్చిపోయినటువంటి విషయం గుర్తుకు తెచ్చుకున్నట్టుగా కానీ తెలియని విషయాన్ని తెలుసుకున్నట్టు కాదు. అందుచేత ఈ గేయంలో ఈ విషయాలన్నీ కూడా ప్రయత్నం జరిగింది. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను, నాకు భార్య లేదు, పుత్రుడు లేరు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు గృహము లేదు, వాహనములు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు సంపద లేదు, పదవి లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు చదువులు లేవు, బిరుదులు లేవు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు వేషము లేదు, భాష లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు కీర్తి లేదు, అపకీర్తియును లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు మిత్రులు లేరు, శత్రువులు లేరు.
నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు నీవు లేవు, వాడు లేడు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు దేశము లేదు, కాలము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు క్రిందయు లేదు, మీదయు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు ఇహము లేదు, పరము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు సృష్టి లేదు, ప్రళయము లేదు. ఈ విధముగా నేను దేహము కాదు అనేటటువంటి విషయము మనం నిరంతరం మనకు అనుభవంలో ఉన్నప్పటికీ కూడా మర్చిపోయినాం కనుక, నిత్యానుభవ సిద్ధమైనటువంటి విషయమే అయినప్పటికీ కూడా మనం ప్రతిక్షణం మర్చిపోయి దేహ మాతృలుగానే ప్రవర్తిస్తున్నాం కనుక మనము ఈ విధంగా అనుకుంటే అది వరకు మనకు అనుభవంలో ఉండేటటువంటి విషయము మనకు స్మరణకు వస్తుంది, అనుభవంలోకి వస్తుంది అనేటటువంటి అంశ పాయింట్. ఇక ఏంటంటే నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు శోకము లేదు, మోహము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు రాగము లేదు, ద్వేషము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు ప్రియములు లేదు, అప్రియములు లేదు. నాకు దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు ఆశయం లేదు, నిరాశయం లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు కోరిక లేదు, కోపము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు మానము లేదు, అవమానము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు జయము లేదు, అపజయము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు కష్టము లేదు, సుఖము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు శుభములు లేదు, అశుభము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు స్థితి లేదు, నిందయు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు కర్మయు లేదు, అకర్మయు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు సంచితములు లేదు, ప్రారబ్ధములు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు ధర్మము లేదు, అధర్మము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు హింసయు లేదు, అహింసయు లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు జపము లేదు, తపము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు ధ్యానము లేదు, సమాధి లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు పుణ్యము లేదు, పాపము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షిని నేను, నాకు విధియం లేదు, నిషేధము లేదు. నేను దేహము కాదు, దేహసాక్షి నేను, నాకు సుఖములు లేదు, దుఃఖము లేదు.
నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు ప్రీతి లేదు, భీతి లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు ఆసక్తియు లేదు, అనాసక్తియు లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు సాధ్యం లేదు, అసాధ్యం లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు హర్షము లేదు, అమర్షము లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు స్మృతి లేదు, విస్మృతి లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు ఆవరణము లేదు, నిక్షేపము లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు నామము లేదు, రూపము లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు జన్మ లేదు, మృత్యువు లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షి నేను, నాకు బంధము లేదు, ముక్తి లేదు. ఈ విధముగా 54 ద్విపదలలో ఒకే విషయాన్ని పదే పదే స్మరించుకోవడం జరిగింది. ఇందులో నేను దేహము కాదు, నేను దేహము కాదు, నేను దేహము కాదు అని. ఎందుకంటే మనకు దేహాత్మ భావన భ్రాంతి రూపంగా ఉంది మనకి. ఈ భ్రాంతి తొలగాలంటే పదే పదే దాన్ని స్మరించడం అవసరం. భ్రమణ కీట న్యాయంలో ఇదే భ్రమణము కీటకము కొని ఝంకరణోపకారి అని ఒక పద్యం చేసినట్టుగా భ్రమణం ఒక కీటకాన్ని వచ్చి దాని చుట్టూ వలవేసి దాన్ని బంధించి అది జంకారం చేస్తుంటుంది. అప్పుడు అది కూడా భ్రమణం కూడా కీటకం కూడా భ్రమంగా అవుతుంది. అదేవిధంగా నేను దేహము కాదు, దేహము కాదు, దేహము కాదు అని మాటి మాటికి మనం స్మరించుకోవటం వల్ల మనం మర్చిపోయినటువంటి మన యొక్క ఆత్మస్వరూపము మనము. అంతేగాని మనకు జీవభావం లేదు. నిజానికి జీవభావం లేదు అని అనడానికి మనకు మనం నిత్యము స్మరించుకోవటంలో ఉండే నిత్యానుభవ సిద్ధమైన విషయం ఎట్లా ఉందంటే, మనం ఎవరం కూడా నిజానికి నేను దేహం అని అనుకోవట్లేదు. నేను దేహము కాదు అనేటటువంటి విషయం ప్రతివానికి అనుభవ సిద్ధమై ఉన్నప్పటికీ కూడా మర్చిపోయి దేహంగా ప్రవర్తిస్తున్నాము అనేటటువంటి విషయం. అందులో ఇది ఆత్మ విస్మృతి. అజ్ఞానం అంటే ఆత్మ విస్మృతి. ఇక్కడ ఎలాగంటే నేను దేహము కాదు అనే విషయం మనకు తెలిసే ఉన్నది అని చెప్పడానికి రుజువులు ఏమిటంటే, ఒక మాట ఏంటంటే అది నా యొక్క దేహము అంటాను నేను, my body అని నేను చెబుతున్నప్పుడు నేను దేహాన్ని కాదు, దేహము నా యొక్క పొసెషన్, నేను కలిగి ఉన్నాను అనేటటువంటి మాట మనమే చెబుతున్నాం. చెబుతున్నప్పుడు కూడా ఆచరణలో, వ్యవహారంలో నిరంతరము దేహంగానే ప్రవర్తిస్తున్నాం. అంతేకాకుండా దేహం మనకు దృశ్యము, నేను ద్రష్ట. దృశ్యము ద్రష్ట ఒకటి కాదు. నేను గోడను చూస్తుంటా, గోడ నేను కాదు. చెట్టును చూస్తా, చెట్టు నేను కాదు, నేను ద్రష్ట, చెట్టు యొక్క దర్శనం. ఎట్టగే చూసేవాడు చూడబడేటటువంటి వస్తువు రెండు ఒకటి కాదు కనుక నేను దేహము కాదు అనేటటువంటి విషయము మనకు నిత్యము అనుభవసిద్ధంగా ఉన్నది అని చెప్పడానికి మనకి ఒకటి రెండు పాయింట్లు ఇవి. ఇంకా ముఖ్యమైన దేహం లేకుండా కూడా నేను ఉండగలను, నా అస్తిత్వం చెక్కు చెదరక అలాగే ఉంటుంది అనేటటువంటి దానికి ఇంకొక దృష్టాంతం ఏమిటంటే, మనం నిద్రపోయేటప్పుడు స్వప్నం కంటాం, సుషుప్తిలో ఉంటాం. స్వప్నంలో మనకి ఈ శరీరం లేదు, ఈ శరీరం చెయ్య పక్క మీద ఉంటుంది నిశ్చేష్టంగా. ఇంకొక స్వప్న శరీరాన్ని మనం గ్రహించి కలలు కంటాం. కానీ మన శరీరము మనకి మెలకు వచ్చి రాగానే మళ్ళా మనకి శరీరభావానికి వస్తుంది. కనుక మనకు నిత్యానుభవ సిద్ధమై ఉన్నటువంటి విషయమే అయినప్పటికీ కూడా మనకు స్మృతిలో ఉండట్లేదు కనుక, విస్మృతికి లోనవుతున్నాం కనుక నిరంతరము మనము అందుచేత ఆ భ్రాంతిని పోగొట్టుకునేందుకు నేను దేహము కాదు, నేను దేహము కాదు అని నిరంతరం స్మరించుకోవడానికి ఉపయోగించేటటువంటి గేయంగా ఇది వ్రాయటం జరిగింది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.